ఆపరేషన్ సింధూర్ దిగ్విజయం చేసిన మన త్రివిధ దళాధిపతులు, అలాగే సైనికులు, వారు దేశం కోసం పోరాటం చేసిన విధానానికి యావత్ భారతదేశం ఆ యొక్క ఆపరేషన్ సింధూరుకి యావత్ భారతదేశం ప్రజలు సంఘీభావం కార్యక్రమాలు భారతదేశం మొత్తం మీద జరుగుతూ ఉన్నాయి. దాని నిమిత్తము ఆదోని నియోజకవర్గంలో అన్ని రాజకీయ పక్షాలు, అన్ని వర్తక సంఘాలు, అన్ని కుల సంఘాలు, న్యాయ న్యాయవాదులు, అసోసియేషన్ వాళ్ళు, అలాగే విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు అందరూ కూడా రేపు ఈ ఆపరేషన్ సింధూరం దానికి ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ కూడా రేపు ఆ ర్యాలీ గ్రాండ్ సక్సెస్ చేసేదానికి ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ కూడా దీంట్లో పాల్గొనాలని, ప్రత్యేకంగా రిటైర్డ్ మిలిటరీ అధికారులు అందరూ కూడా రేపు ఈ ర్యాలీలో ఆదోని నియోజకవర్గం తరపున సంఘీభావం తెలపాలని అందరికీ కూడా అన్ని పార్టీల తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. ఈ ఒక్క కార్యక్రమం ఆదోని నుంచి భారత సైన్యానికి మనము మద్దతుగా క్రమశిక్షణతో రేపు దేశభక్తి గీతాలు, అలాగే జాతీయ జెండా, ప్రతి ఒక్కరూ జాతీయ జెండాని మోసుకొని మన జవాన్లకు సంఘీభావం తెలపాలని చెప్పి అన్ని పార్టీల తరఫున ఇక్కడ ఎంఐఎం వారు వచ్చారు, అలాగే కమ్యూనిస్టు వాళ్ళు వచ్చారు, జనసేన వాళ్ళు వచ్చారు, వైసీపీ వాళ్ళు వచ్చారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు.
బీజేపీ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ తరఫున ఆదోని నియోజకవర్గ ప్రజలకి విన్నవించుకోవడము, రేపు మనమందరం కూడా ఆ త్రివిధ దళాధిపతులకు, సైనికులకు మనమందరము సంఘీభావం తెలపాలని ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొనాలని చెప్పి అందరి తరఫున కోరడం జరుగుతోంది. పది గంటల కల్లా అందరూ ఆదోని ప్రజలు, రాజకీయ పార్టీ కార్యకర్తలు, రాజకీయ పార్టీ నాయకులు, అసోసియేషన్ నాయకులు, వర్తక సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు, వాళ్ళ యొక్క కార్యకర్తలు, వాళ్ళ యొక్క సభ్యులు అందరూ కూడా రేపు ఉదయము పది పది గంటలకి మున్సిపల్ మైదానం నందు అందరూ కూడా అక్కడికి రావాలని కోరుకుంటూ, అక్కడి నుంచి ర్యాలీగా ఎడమ వైపు నుంచి పొట్టి శ్రీరాములు గారి విగ్రహం రూట్లోన, అలాగే సీదా రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం వరకు తిరిగి అక్కడ యూటర్న్ తీసుకొని బాబా డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహం మీదుగా చివరిగా పెద్ద ఆయన ఎన్టీ రామారావు విగ్రహం కాడ మరి యూటర్న్ తీసుకొని విజయభాస్కర్ రెడ్డి గారి విగ్రహం దగ్గర ఈ యొక్క ర్యాలీ ముగుస్తుంది. మీడియా వాళ్ళు గ్రౌండ్లోనే వచ్చిన అతిథులతో ప్రెస్ మీట్ తీసుకుంటారా లేదా, ఎందుకంటే భారీ ర్యాలీ ఉంటుంది కాబట్టి ట్రాఫిక్ కూడా ఇబ్బంది కాకూడదని, ఒకవేళ కన్క్లూజన్ కాడ మీరు మీడియా తీసుకుంటారనేది మీ యొక్క ఐడియా మీదే దాన్ని డిసైడ్ చేద్దామని అనుకుంటున్నా. కన్క్లూజన్ అయితే భాస్కర్ రెడ్డి విగ్రహం.
నమస్కారం. ఇక్కడ ఈరోజు ప్రెస్ మీట్ వచ్చిన ముఖ్య అతిథులు అన్ని పార్టీలకు B J P, Janasena, M I M, C P M, C P I, Congress అన్ని పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇక్కడ కలిసి ప్రెస్ మీట్ పెట్టడం ప్రెస్ మీట్ పెట్టినందుకు అందరికీ భూపాలన్నకు అందరి పేరు పేరు నా యొక్క నమస్కారాలు. ఈ ప్రెస్ మీట్ కారణం ఒకటే, ఆదోని ప్రజలు అందరూ గుర్తించుకోవాల్సింది ఒకటే, ఈడ మన భారతీయ భారతదేశం కోసము మన మన యుద్ధం జరిగినప్పుడు మన సైనికులు ఒక భారతీయ భారతీయులు ఒక సంఘీభావం తెలపడానికి ఈ అన్ని పార్టీలు కలిసికట్టుగా ఒక భారతీయ అన్ని పార్టీ జెండా అన్ని పార్టీ జెండాలు కూడా ఒక జాతీయ జెండా కింద జాతీయ జెండా కోసం పని చేయడానికే ఈరోజు ఈ మీ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దయచేసి ఇది పార్టీలు కాదు, కులాలు కాదు, మతాలు కాదు, ఏ వ్యక్తికి కాదు, ఏ ఒక్కరికి కాదు. ఇది ఈ ప్రజలు ఆలోచించడం ఒకటే, మన భారతీయ జెండా కోసం పని సైనికులు పనిచేయడానికి ఒక మన సంఘీభావం వాళ్ళకి ఒక మద్దతు తెలపడానికి ఈరోజు అన్ని పార్టీలు రేపు ర్యాలీగా అందరు కలిసి ఒక ర్యాలీ చేసి సంఘీభావం తెలపడానికే ఈ ప్రెస్ మీట్ పెట్టడం, ఈ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది అన్ని పార్టీ వాళ్ళు. కాబట్టి మనం ఒక్కరు మనం అందరూ ఇది మనది కాదని, ఇది వాళ్ళ పిలిలేదు, వీళ్ళు పిలిచలేదు, మాకెవరు చెప్పలేదు అనుకోకున్నట్ల అన్ని పార్టీ వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు ఇది ఏ ఒక్కరు ఇది అందరిది అనుకుని ఈ రేపు ప్రోగ్రామ్ రేపు పది గంటల నుంచి పది గంటలకి మున్సిపల్ గ్రౌండ్కి రావాలి. ఇక్కడ పదకొండు గంటలకి ర్యాలీ స్టార్ట్. కానీ అది మ్యాప్ నాకు కొంచెం ఇవాళ తెలీదు, చెప్తారు తర్వాత అన్న మరి అన్న. పది గంటలకి అందరూ మున్సిపల్ గ్రౌండ్కి రావాలా. వచ్చి అక్కడ ఈ ఈ పార్టీలకు అతీతంగా ఉండే ప్రోగ్రాన్ని ఈ భారత మన మన భారతీయులందరూ కలిసి కూడా ఈరోజు ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాలా. ఈ ప్రోగ్రామ్ ఈ ఈ దీని సంఘీభావం మనం సక్సెస్ చేస్తే ఇది ఎవరు ఎవరు కాదు, భారతీయులు ఒక సై మన సైనికులు ఒక మెసేజ్ పంపించినట్లు ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ దీనికి పాల్గొని ఈ దీన్ని విజయవంతం చేయాలని మేము నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Narasimha municipal vice chairman.